బ్రహ్మముడి సీరియల్లో ఒక్క సీరియల్ టీఆర్పీ డౌన్ అవడం వల్ల అన్ని సీరియళ్ళు మ్యాక్స్ టు మ్యాక్స్ అన్ని సీరియల్ అయితే డౌన్ అయ్యాయనే చెప్పచ్చు. ఎందుకంటే బ్రహ్మముడి మధ్యాహ్నం serial heart of the afternoon అనేసి మనం అయితే చాలాసార్లు అయితే మాట్లాడుకున్నాం. హార్ట్ ఆఫ్ the ఆఫ్టర్నూన్లోనే హార్ట్లో మన ప్రాబ్లం ఉంటే మన బాడీ ఎలాగైతే మనకు సహకరించదో అదేవిధంగా సీరియల్స్ అన్నీ టీఆర్పీ అయితే తగ్గాయి. ఒక్క సీరియల్ అంటే ఒక్క సీరియల్ కూడా 6+ అయితే క్రాస్ కాకపోవడం మాత్రం చాలా చాలా బ్యాడ్ న్యూస్ అయితే మనం అనుకోవచ్చు. అక్కడ ఆల్రెడీ మన ఛానల్లో కొత్త ఛానల్ అయితే ఆ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరన్నా వాచ్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా వాచ్ చేయండి. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. కొంచెం సబ్స్క్రైబర్స్ కౌంట్ తక్కువ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఆ ఛానల్ కూడా మానిటైజేషన్ అవుతుంది. మీకు ఇంకా మరిన్ని అప్డేట్స్, ఎందుకంటే ఈ ఛానల్లో సీరియల్ బ్రహ్మముడి ఖచ్చితంగా రివ్యూ అయితే మన ఛానల్లో అయితే వస్తూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని వీడియోస్ కోసం అనేసి నేను బ్రహ్మముడిని కొన్ని రోజులు అయితే స్కిప్ చేశాను, మీ అందరూ తెలుసు. అలాంటి స్కిప్ చేయకుండా ఉండాలంటే ఆ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేస్తారు. నా రియల్ ఫ్యాన్స్ అని మీరు అనిపించుకోవాలనుకుంటే ఖచ్చితంగా అయితే ఆ ఛానల్ కూడా kiranramineni అని సెర్చ్ చేశారంటే మీకు వస్తుంది. ఆ ఛానల్ కూడా ఖచ్చితంగా అయితే వాచ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సరే అనేసి ఈరోజు మన బ్రహ్మముడి ఎపిసోడ్ దగ్గర నిలిపినట్టయితే మనకి రెండు ఇంపార్టెంట్ విషయాలు అయితే మాట్లాడుకోవాలి. ఒకటి, కావ్యకి ఎలాంటి ప్రాబ్లం లేదనేసి మన పూజారి గారు, అదే ఆ గురువు గారు ఉన్నారు కదా, ఆశ్రమంలో గురువు గారు ఉన్నారు కదా, వాళ్ళైతే చెప్పారు. వాళ్ళు చెప్పిన తర్వాత చాలా చాలా హ్యాపీ మూమెంట్ అయితే అయింది. అలాగే మన కావ్యరాజ్ని ఎక్కువ బాండింగ్గా ఎక్కువ క్లోజ్గా చూద్దాం అనుకుంటే ఇక్కడ కొత్త కేసు ఒకటి ఇరికిచ్చారు. కొత్త కేసు ఒకటి ఇరికిచ్చారు అంటే ఆ పెన్ డ్రైవ్లో ఏదో మ్యాటర్ అయితే ఉంది. ఆ పెన్ డ్రైవ్కి అలాగే మన అప్పు కేసుకి 100% 200% లింక్ ఉందని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే పాప మిస్ అయ్యి 1 ఇయర్ అయింది. 1 మంత్ కాదు, 2 మంత్స్ కాదు, 6 మంత్స్ కాదు, 1 ఇయర్ అయితే అయింది. 1 ఇయర్ అంటే అది రాష్ట్రాలు దాటి దేశాలు దాటి కూడా పోయే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి అక్కడ మన హైదరాబాద్ నుంచి అయితే అది కేరళకి అయితే ఆ కేసు అయితే పోయింది. ఆ పెన్ డ్రైవ్లో ఉండే ఇంపార్టెంట్ డేటా ఏదైతే ఉందో ఆ పెన్ డ్రైవ్లో ఉండే డేటా మన అప్పుకి ఎలాగో ఉపయోగపడుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. ఇన్ని రోజులు మనము నెగిటివ్గానే ఆలోచించాం. నెగిటివ్గా ఆలోచించామంటే ఏం ఆలోచించామంటే, ఇప్పుడు బ్రహ్మముడిలో రాహుల్ ఏదైనా సాధిస్తాడు, రాహుల్ గెలుస్తాడు, రాహుల్ గెలిచిన తర్వాత మన కావ్య ఆ డిజైన్స్ని గీస్తుంది, ఆ డిజైన్స్ గీసిన తర్వాత కావ్య చాలా చాలా ఇబ్బందులు పడుతుంది అనేసి మనం ఒకటైతే ఆలోచించుకున్నాం. అలాగే మన అప్పు ప్రెగ్నెన్సీ పోయే ఛాన్స్ ఉంది, అప్పు చాలా ఇబ్బందుల్లో పడిపోతుంది, అప్పు చాలా ప్రాబ్లమ్స్లో పడిపోతుంది, ఆ అప్పు కోసం మన కావ్య బిడ్డను త్యాగం చేస్తుంది అనేసి ఫేక్ న్యూస్లు వచ్చాయి. ఆ విధంగా అయితే చాలా అయితే ఇన్ఫర్మేషన్ అయితే లీక్ అంటే అక్కడ జరిగేది వాళ్ళు ఆలోచించే ప్రధానం అంటే మనం బ్రహ్మముడిని 1.5 ఇయర్ నుంచి చేస్తున్నాం కాబట్టి డైరెక్టర్ గారు ఎలాంటి స్కోప్ తీసుకొస్తారు ఏమనేసి ఒక అంచనా అయితే ఉంటుంది. ఎందుకంటే జెన్యున్గా ప్రతిరోజు 1కి 2 సార్లు ఎపిసోడ్ చూసి మీకు రివ్యూ చెప్తాను కాబట్టి ఒక అంచనా అయితే ఉంటుంది. కాబట్టి నాకు అక్కడ డైరెక్టర్ గారు ఏం చేస్తా ఉంటారంటే ఆ పెన్ డ్రైవ్లో మన అప్పు కావాల్సిన కేసు అయితే అక్కడ సాల్వ్ చేసినట్టు అయితే ఉన్నారు. ఇక్కడ రాహుల్ వల్ల ప్రాబ్లం వస్తుందా అంటే ఎస్, ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే రాహుల్ ఆల్రెడీ నిన్న వాళ్ళ మేనేజర్ దగ్గర, మేనేజర్కి అసిస్టెంట్గా ఉండే వాళ్ళ దగ్గర ఆ డ్రాయింగ్స్ అయితే ఇక్కడైతే రాహుల్ దగ్గరికి అయితే వచ్చేసాయి. రాహుల్ దగ్గరికి వచ్చేసిన తర్వాత రాహుల్ ఏం చెప్పాడు, వేరే డిజైనర్ని పిలిచి, అంటే వేరే డిజైనర్ని పిలిచి ఆ డిజైనర్ దగ్గర మనం ఈ బొమ్మలే సేమ్ టు సేమ్ యాషెస్గా బొమ్మలు గీపిచ్చి మన స్వప్న దగ్గర అయితే మార్కులు కొట్టేయాలి. అంటే ఈ డిజైనర్ గీశారు, మనం అప్రూవ్ చేయాలి, నువ్వే అప్రూవ్ చేయాలి స్వప్న, నువ్వు ఎందుకంటే నువ్వు లేడీస్ కాబట్టి మీకు ఎలాంటి నగలు వేసుకుంటే బాగుంటాయి, ఎలాంటి ఫేసులకి ఎలాంటి నగలు వేసుకుంటే బాగుంటాయి అనేసి మీకు తెలిసినంతగా ఎవరికి తెలియదు అనేసి మన స్వప్నాన్ని అయితే బుట్టలో వేసే కార్యక్రమం అయితే చేస్తాడు. అందుకోసం అనేసి రాహుల్ అయితే అక్కడ డిజైన్స్ అయితే దొంగలిచ్చి ఆ డిజైన్స్ని యాషెస్గా గీపించిన తర్వాత మన కావ్యరాజు అక్కడ ఇంట్లో మాట్లాడినా కానీ గుర్తుపెట్టుకొని మాట్లాడినా కానీ అక్కడ నా కళ్ళ ముందర నేనే సజెస్ట్ చేశాను, నేనే అప్రూవ్ చేశాను అనేసి మన స్వప్న దగ్గర పెద్ద బాంబు అయితే పేల్చబోతున్నాడు అనేసి మనం క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి రుద్రాణి గారు ఇంకొంచెం ఆజ్యం పోసి మన స్వప్నాన్ని ఓ అనేసి నా కోడలు నా కోడలు అనేసి మన స్వప్నాన్ని అయితే అక్కడ ఎత్తేస్తారు. ఎందుకంటే అక్కడ స్వప్నకి బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందని తెలియదు కదా, అంటే ఇక్కడ దొంగతనం చేయడం అవంతా తెలియదు కదా. ఆ మేనేజరు మిస్టేక్ చేశాడు, ఆ మేనేజర్కి ఉంటుంది, రాజు వచ్చిన తర్వాత ఉంటుంది, మామూలుగా ఉండదు. ఎందుకంటే అందరూ ఎవరు కంపెనీలో మోసం చేశారో వాళ్ళందరినీ ఎత్తుకుపోయి జైల్లో కూర్చోబెట్టాడు మన రాజు, మీ అందరూ తెలిసిన విషయమే. అలాంటి మేనేజర్ని అక్కడ వాచ్మ్యాన్ చేసినాడు, ఒక మేనేజర్ని గుర్తుంది కదా, వాచ్మ్యాన్ చేశాడు. ఇప్పుడు కొత్త మేనేజర్ కూడా వీనికి కూడా ఖచ్చితంగా జైల్లో అయితే పెడతారు, ఖచ్చితంగా, don't worry, అది మంచి జరిగేదానికి మనకి ఇవంతా చేస్తా ఉంటారు. సరే అనేసి అది అయిపోయిన తర్వాత ఇక్కడ స్వప్న మాట్లాడనీదు రాజుని కావ్యని. సరేలే జరిగిపోయింది జరిగిపోయింది మనకే కదా అనేసి మన కావ్య కూడా లైట్ తీసుకొని నేను బొమ్మలు గీస్తాను, నేను బొమ్మలు గీసి మనం డిజైన్స్ రెడీ చేద్దాము, కొంచెం ప్రొడక్షన్ పెంచుదాము అనేసి కావ్య రాజు కొంచెం కష్టమైతే పడతారు. ఇప్పుడు హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి కానీ కొంచెం కష్టమైతే పడతారు. అది మాత్రం రాహుల్ కథ అయితే క్లారిటీ వచ్చింది అనుకుంటాను మీకు. అంటే దుగ్గిరాల ఫ్యామిలీకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. జస్ట్ ఒక 1,00,000 రూపాయలు పోయింది అనుకోండి, బాహు కోటిలోంచి 1,00,000 రూపాయలు పోయింది అనుకోండి, జస్ట్ వాళ్ళు ఏదో ఒక దానం చేస్తున్నారు అనుకోండి, ఆ విధంగా సరే నువ్వు బతుక్కోబో అనేసి ఆ కంపెనీకి ఆ డిజైన్స్ వేస్తే ఆ డిజైన్స్ మించిన డిజైన్స్ అయితే మన కావ్య వేస్తుంది. ఒక మాట ఇది చెప్పాడు కదా కావ్య, నువ్వు ఎథిక్స్, ఫ్యామిలీ, బంధాలు, విలువలు ఇచ్చుకుంటా నువ్వు ఎక్కడో ఉండిపోయినా అక్కడే ఉండిపోయినావు, నువ్వు కానీ మంచి డిజైనర్ కానీ అంటే ఎక్కడికో వెళ్ళిపోయింటావు అనేసి మన రాజు చెప్పాడు కదా. అంటే అంత మైండ్ ఆలోచిస్తుంది మన కావ్య అనేసి మనకైతే అర్థమైంది. అక్కడ రాజ్ కావ్య లేనిదే బ్రహ్మముడి లేదని మనొకసారి అయితే మనకు నిరూపించారు. అది అయిపోయిన తర్వాత అప్పు కేసు అయితే అప్పు అయితే నిన్న అయితే అందరినీ అడిగింది. అందరిని అడిగితే ఎవరిని అడిగినా సరే ఆ పాప చనిపోయిందనే చెప్తా అంటారు, కానీ ఆ పాప గురించి ఎక్కడ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకు లేదు కాబట్టి మనం ఏం చేయలేం. ఓకే, అది అయిపోయిన తర్వాత అప్పుకైతే ఎలా ప్రాబ్లం నుంచి బయటపడుతుంది అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం. రాజ్ కావ్య అయితే ఆశ్రమానికి అయితే వెళ్ళారు. ఆశ్రమానికి వెళ్ళినప్పుడు గురువు గారు అయితే కొన్ని మాటలు చెప్పి అంతా చెక్ చేసి ఎలాంటి ప్రాబ్లం లేదు, కొన్ని కొన్ని మనస్తత్వాలు అలాగే కొన్ని కొన్ని శరీరాలు ఉంటాయి కదా, అవి సహకరించవు, ఒక్కొక్కసారి సహకరించవు. అసలు ప్రాబ్లం అనేది ఎక్కడి నుంచి వస్తుందో ఆ ప్రాబ్లం సొల్యూషన్ కనుక్కునేవాడే నిజమైన మనిషి అనేసి గురువు గారు చెప్పారు. కాబట్టి ఆ నిజమైన మనిషి మన రాజు అయితే ఆ పూజారి గారికి మనం మంచి చేయాలి, సెలవు కప్పి సన్మానాలు చేయాలి అనేసి అనుకుంటా ఉంటారు. ఎందుకంటే ప్రేమించిన భార్య దూరం అవుతుందంటే ఎవరికైనా సరే బాధ ఉంటుంది. కాబట్టి మన రాజు అయితే ఆ విధంగా చెప్పుకుంటా మాట్లాడుకుంటా వాళ్ళ హ్యాపీనెస్ని అన్ని మూమెంట్స్ని పంచుకుంటా వస్తా అంటే ఇక్కడే అసలైన ట్విస్ట్ అయితే మొదలైందని చెప్పొచ్చు. ఇక్కడ అసలైన ట్విస్ట్ ఏం మొదలైందంటే ఇక్కడ మనకి ఒక అతను అయితే వచ్చి కారు కింద అయితే పడిపోయాడు. కారు కింద పడిపోయాడంటే జస్ట్ అలా వచ్చి పడిపోయాడు. ఎందుకంటే అక్కడ కమెడియన్స్ వాళ్ళు కమెడియన్స్ లాగానే ఉన్నారు కానీ వాళ్ళు సీరియస్ విలన్స్ లాగా అయితే లేరు. మనం చూసుకున్నట్టయితే ఆ పెన్ డ్రైవ్ అతను చనిపోతా చనిపోతా పెన్ డ్రైవ్ అయితే మన రాజు పాకెట్లో అయితే వేసాడు. రాజు పాకెట్లో వేయడం వల్ల అక్కడ రాజు పాకెట్లో వేయడం వల్ల చాలా చాలా యూజ్ అయితే ఉంది. రాజు పాకెట్లో నుంచి ఆ పెన్ డ్రైవ్ కబోర్డ్ కిందకి అయితే వెళ్ళిపోయింది. కబోర్డ్ కిందకి వెళ్ళిపోతే ఇప్పుడు ఆ కబోర్డ్ కింద నుంచి బయటికి ఎలా తీసుకురావాలనేది ఇప్పుడు మెయిన్ మ్యాటర్. ఆ మ్యాటర్లోనే మన అక్కడ ఏం చెప్పారు ఒకడు మనకు అప్కమింగ్ ఎపిసోడ్స్లో మనకు ప్రోమో చూపించారు కదా, ఏం చెప్పారు, ఆ పెన్ డ్రైవ్లో నా జీవితం ఉంది, ఆ పెన్ డ్రైవ్ కానీ నాకు దొరకపోయిందంటే నా జీవితం క్లోజ్, నేను జైలుకి వెళ్ళాల్సి వస్తుంది అనేసి అయితే చెప్పారు. ఆ కేసులో ఎవరు అయితే ఇరుక్కున్నారు ఆ పేప్ కేసులో, ఆ పాప కేసుకి సంబంధించిన పెన్ డ్రైవ్ డేటాలో పెన్ డ్రైవ్లో డేటా ఫుల్గా ఉంది. ఆ పెన్ డ్రైవ్ డేటా ఉంది కాబట్టి మన అప్పు అయితే ఖచ్చితంగా ఆ పాయింట్ని అయితే పట్టుకొని అక్కడ పాయింట్ని పట్టుకొని మన రాజ్ కావ్యకి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంది. ఈ విధంగా కేరళలో ఉంటారంట, కేరళలో ఉంటే ఎవరన్నా చూడండి ఆ బావగారు అనేసి చెప్తే అప్పుడు మన రాజు కావ్య కొంచెం ఆలోచించి వాళ్ళ విలన్స్ని, ఎందుకంటే విలన్సే ఆటోమేటిక్గా మన రాజ్ కావ్య దగ్గరికి అయితే పోతూ ఉంటారు. రాజ్ కావ్య దగ్గరికి పోయేసి అండ్ ఆ పెన్ డ్రైవ్ని ఎలాగైనా సరే దొంగలించాలి అనేసి వాళ్ళైతే చూస్తూ ఉంటారు. వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు తీసుకున్న గోతులో వాళ్ళే పడిపోయే ఛాన్స్ కూడా ఉంది అప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ ఆ పాప గురించి మన రాజ్ కావ్యకి ఆ కేసు గురించి తెలుసు కాబట్టి మన రాజ్ కావ్య ఆ పెన్ డ్రైవ్లో ఉండే డేటాను తీసుకుపోయి మన అప్పుకి ఇస్తే సింపుల్గా కేసు అయితే సాల్వ్ అయిపోతుంది. కాబట్టి మనకు టెన్షనే లేదు అసలు. మనం ఏమనుకున్నామంటే అప్పు ఫైట్ చేస్తుంది, అవి చేస్తా ఇవి చేస్తా అనేసి ఏం లేకుండా జస్ట్ మన రాజ్ కావ్య అయితే అప్పు కేసులో కూడా ఇన్వాల్వ్ అయ్యి నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్ అయితే ప్లాన్లో ఉన్నాయనేసి నాకైతే అనిపిస్తుంది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. అలాగే కొత్త ఛానల్ కూడా అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండద్దండి. మీరు రియల్ ఫ్యాన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని కింద మెసేజ్ చేయండి. Thank you so much. Love you all. Bye bye.